Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము గోల్డ్ ఆర్నమెంట్స్ కొనేటప్పుడు మనకు తెలియకుండా మనం చేసే చిన్ని చిన్ని మిస్టేక్స్ ఏంటి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఏంటంటే కనుక మనం ఏదైనా బంగారం వస్తువు కొంటున్నామంటే కనుక మనం ఖచ్చితంగా కొంచెం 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 సేవింగ్స్ చేసుకొని కొంటాము. లేదంటే కనుక ఏదైనా గోల్డ్ స్కీమ్ ఏదైనా కట్టుకొని అలా కొంటాము. లేదంటే మన దగ్గర ఏదైనా బంగారం ఉంటే కనుక బ్యాంక్లో పెట్టుకొని తీసుకొని అలా కొంటాము. లేదంటే ఏదైనా చిట్టి చిట్టి వేసామంటే ఆ చిట్టి పాడి అలా కొంటాం. ఇలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పొదుపు చేసుకొని అమౌంట్ ఏదైతే మనం గోల్డ్ కా కొనడానికి కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది అరేంజ్ చేసుకొని కొంటున్నాం. అది అంత కష్టపడి అరేంజ్ చేసుకుంటున్నప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోలేకపోతే కనుక మనం ఏంటంటే అనవసరంగా కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్ చేసినట్టయితే అవుతుంది. అది ఎట్లా అంటే కనుక ప్రస్తుతానికి వచ్చేసి గోల్డ్ రేట్ వచ్చేసి పద్నాలుగు ఇరవై వే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి పద్నాలుగు వేలు పైనే ఉందండి. అది అయితే ఏంటంటే కనుక ఇదివరకు మనము ఓల్డ్ డేస్లో కనుక చూసుకున్నట్టయితే, అంటే మన అమ్మ వాళ్ళ టైంలో అలాంటి టైంలో చూసుకున్నట్టయితే కనుక మనకి రెడీమేడ్ షోరూమ్స్ అంత లేవు. అలా లేకపోవడం వల్ల ఏంటంటే కనుక మనము ఏదైతే ఎప్పుడు ఏ షాప్కి వెళ్ళి అయితే గోల్డ్ చేయించుకుంటున్నామో అదే షాప్లోని గోల్డ్ అనేది ఆర్డర్ ఇచ్చి చేయించుకునే వాళ్ళం. అలా చేయించుకున్నప్పుడు ఏంటంటే మనకి మనకి కొద్దిగా వెయిట్ ఏదైతే ఉందో ఆ వెయిట్ మనకు చెప్పిన దానికన్నా, మనం ఆర్డర్ ఇచ్చిన దానికన్నా కూడా ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు ఎక్కువ అయ్యేది. ఎక్కువ అయినా సరే ఆ రోజుల్లో ఏంటంటే కనుక కొద్దిగా గట్టి చేత కావాలి, ఎక్కువైనా పర్లేదు అన్నట్టుగా కొంచెం ఆలోచించే వాళ్ళం. ఎందుకంటే మళ్ళీ ఆర్నమెంట్ అనేది మనకి పర్మనెంట్గా ఉండిపోవాలి అన్న ఉద్దేశంలో కొనుక్కునే వాళ్ళు కాబట్టి మన అమ్మ వాళ్ళ టైంలోని. అట్లాగా తర్వాత తర్వాత ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ బ్యాక్ నుంచి చూసుకున్నట్టయితే కనుక మనకి రెడీమేడ్ షోరూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అవైలబుల్లో వచ్చేసినాయి. అలా అవైలబుల్లోకి రావడం వల్ల మనం ఏంటంటే కనుక ఇదివరకు మనం చేయించుకునే ఆర్డర్ ఇచ్చి చేయించుకునే వాళ్ళ దగ్గర కూడా పెద్దగా వెళ్ళడం మానేసాం. మానేసి ఎందుకంటే ప్యూరిటీకి వాటికి కూడా హాల్ మార్క్ అది ఉండి నైన్ వన్ సిక్స్ గోల్డ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకైతే కొంచెం ప్యూరిటీ వైజ్ మనకి కొద్దిగా గ్యారంటీ ఉంటుంది అని చెప్పేసి షోరూమ్స్కే మొగ్గు చూపుతున్నాం. అది ఓకే, మంచి విషయమే.
అయితే షోరూమ్స్ కూడా ఏంటంటే కనుక మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ వచ్చేసింది, తర్వాత హెవీ వెయిట్ జ్యువెలరీ కూడా అన్నది వచ్చేసింది. మనకి ఏంటంటే షోరూమ్స్లో కొనుక్కుంటే మనకి నచ్చిన వస్తువు మనకి ట్రయల్ వేసుకొని మన ఫేస్కి ఏదైతే సూట్ అయిందో అది తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా వెరైటీ అనేది వాళ్ళు మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ ఫెసిలిటీ మనకి ఇక్కడ ఉంటుంది. అయితే ఇక్కడ లైట్ వెయిట్ వచ్చేసింది, హెవీ వెయిట్ వచ్చేసింది. మనకి ఫర్ సపోజ్ కనుక బుట్టలే చూసుకున్నాం అనుకోండి, బుట్టలు బుట్టలు కానీ లేదంటే ఇప్పుడు చాంద్ బాలీస్ కూడా ట్రెండింగే కదా, అలాంటివి మనం చూసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే ఇరవై నాలుగు గ్రాములకి వస్తున్నాయి, ఆ తర్వాత నాలుగు గ్రాముల్లోనే వస్తున్నాయి. అలాగా నాలుగు గ్రాముల్లో ఐదు గ్రాముల్లో వస్తున్నాయి, ఇరవై నాలుగు గ్రాముల్లో కూడా వస్తున్నాయి. మనం ఏంటి మనకి పెద్ద పెద్ద బుట్టలు లాంటివి బాగా మనకి చక్కగా మంచిగా లుక్ అనేది ఉంటుంది. ఎందుకంటే సైజు పెరిగే కొద్దీ దాని మీద వచ్చే డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ అనేది మనకి క్లారిటీగా కనిపిస్తుంది అన్నమాట. దానివల్ల మనం ఎక్కువగా అట్రాక్ట్ అవుతాం. అలా అట్రాక్ట్ అయ్యి మనకి ఏంటంటే కనుక మనకి నాలుగు గ్రాముల్లో వచ్చే బుట్టల్ని ఇరవై నాలుగు గ్రాముల్లో వచ్చినా సరే మనం ఇరవై నాలుగు గ్రాములు పెట్టలేకపోయినా ఒక ఒక పదిహేను గ్రాములు పదహారు గ్రాములు పెట్టి రెండు కాసుల్లో తీసుకుందాము, మనకి ఇవి బాగున్నాయి అని చెప్పేసి మనం ఫిక్స్ అయిపోతాం అన్నమాట. నేనేమంటానంటే కనుక మనము ఎబో మిడిల్ క్లాస్ అనుకోండి, సో మనం ఏం చేసినా ఎన్ని గ్రాముల్లో కొనుక్కున్నా ఎన్ని ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. అదే కనుక మనం మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ కానీ అయితే కనుక మనం ఖచ్చితంగా కూడా కొంచెం ఆలోచించి కొనుక్కోవడం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకే ఆర్నమెంట్కి మనము ఎక్కువ గ్రాములు పెట్టేసుకున్నప్పుడు మనము ఇంకో ఆర్నమెంట్ కొనుక్కోవడానికి అవకాశం ఉండదు కదా. ఫర్ సపోజు ఇదివరకు ఎనిమిది గ్రాముల్లోని బుట్టలు చక్కగా నిండుగా వచ్చాయన్నమాట ఎప్పుడు మన అమ్మ వాళ్ళ టైంలో. ఇప్పుడు ప్రజెంట్ మనకు కూడా వస్తున్నాయి, ఒక ఎనిమిది లేకపోతే పది గ్రాములు ఆ గ్రా వస్తున్నాయి. ఆ వెయిట్లో మనకి బుట్టలు వస్తున్నాయి వస్తున్నాయి బుట్టలనే కాదు, అదర్ ఆర్నమెంట్స్ కూడా లైట్ వెయిట్లో కూడా వస్తున్నాయి, నెక్లెసే కానీ ఇంకేదైనా సరే వస్తున్నాయి. దానికి సరిపడా వెయిట్ మాత్రమే పెట్టి ఆర్నమెంట్ అనేది తీసుకోవడం అనేది కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకే ఆర్నమెంట్కి ఎక్కువ పెట్టడం అనవసరం. అలా అని చెప్పేసి నేను లైట్ వెయిట్లో తీసుకోండి, డెలికేట్గా ఉన్నాయి తీసుకోండి అని ఏమి నేను చెప్పట్లేదు. లైట్ వెయిట్లో తీసుకోండి, హె కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవే తీసుకోండి. ఎందుకంటే అత్తమానం మనం మార్చుకునే అంత స్తోమత మనకి లేదు కాబట్టి కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నవే తీసుకోండి, లైట్ వెయిట్లో తీసుకోండి. ఒకే ఒకే దాని మీద పెట్టే బదులు ఇంకో ఆర్నమెంట్ ఏదైనా తీసుకునే అవకాశం ఉంటుంది కదా. మనకి ఏంటంటే కనుక మనము మనీ అనేది జాగ్రత్తగా అరేంజ్ చేసుకుని కొనుక్కుంటున్నాము. మనం అలా కొనుక్కుంటున్నప్పుడు మనం ఒకదానికి కొద్దిగా సరిపడా ఇన్వెస్ట్మెంటే చేసుకొని, సరిపడా వెయిటే తీసుకొని, ఇంకా మిగతా ఏదైతే వెయిట్ పెడుతున్నామో అది ఇంకో ఆర్నమెంట్ తీసుకుంటే మనము ఎక్కువగా ఆర్నమెంట్స్ కూడా కొనుక్కోగలుగుతాం కదా. అది అది నా ఉద్దేశం. అట్లాగా ట్రై చేయండి. ఎందుకంటే లైట్ వెయిట్లో మనకి ఆర్నమెంట్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి లైట్ వెయిట్లో స్ట్రాంగ్గా ఉన్నవి అనేవి తీసుకోండి. ఇంకా మనం పెట్టే ఎక్కువ వెయిట్ ఏదైతే ఉందో అది ఇంకో ఆర్నమెంట్కి పెట్టుకోండి. అలా దానివల్ల మనకి లేని ఆర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని కొనుక్కోవడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది కదా. అది నా ఉద్దేశం అండి. ఇదండి మనం గోల్డ్ కొనేటప్పుడు మనకి తెలియకుండా మనం చేసే చిన్న మిస్టేక్ అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.